దేవుడు స్తోత్రాలండి. చాలామంది లేఖనాలు కొట్టేశాం, లేఖనాలు లేవు అని కొంతమంది, లేఖనాలు ఉన్నాయి అని కొంతమంది, ఇలాగ తర్క వితర్కాలు ఈ క్రైస్తవ మార్గంలో మనం చూస్తూ ఉంటాం. వాదోపవాదాలు ఆడుకుంటారు. ఆయనకి మాట్లాడటం చేత రాదు, ఆయనకి దేవుడి గురించి తెలియదు అని కొంతమంది. ఇలాగ రకరకాలుగా మన ఈ మధ్యన ఇదివరకు తెలియదు, ఈ మధ్యన యూట్యూబ్లో కూడా చాలామంది మాట్లాడుతూ మనం వింటూ ఉంటాం. లేఖనాలు మనకు సంబంధం లేని మాట కరెక్ట్. ఎంచేతంటే మనం పాపంలో పుట్టాం, పాపంలో ఎదిగాం. మన దగ్గర ధర్మశాస్త్రం కానీ లేఖనాలు కానీ మన దగ్గర లేవు. ధర్మశాస్త్రము లేఖనాలు ఉన్నది ఇజ్రాయెల్. వాళ్ళ మధ్యనే ప్రవక్తలు ఉన్నారు. ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. మనం యెషయా గమనించినప్పుడు అందులో యేసు చక్కటి మాటలు మాట్లాడినట్లుగా మనం చూడగలుగుతాం.
ఏడో అధ్యాయము పద్నాలుగు వచనం. యెషయా.
అతనిని నలుగగొట్టుటకు
అతనిని నలుగుగొట్టుటకు
యెహోవాకు ఇష్టమాయెను.
యెహోవాకు ఇష్టమాయెను.
ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను.
ఆయన అతనికి వ్యాధి కలగజేసెను.
అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా
అతడు తన్ను తానే అపరాధ పరిహార్థ బలిగా అమ్మా బలి చేయగా అతని సంతానము అమ్మా ఇక్కడ చక్కటి మాట చెప్పాడు.
బలి చేయగా బలి చేయగా అతని సంతానము చూచును.
అతనిని బలి వేయబడతాడు. అతను ఎవరి కోసం బలి వేయబడతాడంటే ఆయన ప్రజల కోసం బలి చేయబడతాడు. ఆయన ప్రజలు విమోచించబడతారు. లేఖనాలు లేఖనాలతో మనకు సంబంధం లేదు. లేఖనాలు మనకు తెలియదు. మన తాతలకు కానీ మన ముత్తాతలకు కానీ లేకపోతే మన తండ్రులకు కానీ మన తల్లులకు కానీ ఈ లేఖనాలు తెలియదు. లేఖనాలు తెలిసిన వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు, వాళ్ళే ఇజ్రాయెల్. కీర్తన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పన్నెండవ వచనం చూద్దాం. వృషభములు అనేకములు నన్ను చుట్టుకుని ఉన్నవి.
అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి. బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి.
బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించినవి.
చీల్చుచును గర్జించుచు ఉండు సింహము వలె వారు నోళ్లు తెరచుచున్నారు.
చీల్చుచును గర్జించుచునుండు సింహం వలె వారు నోళ్ళు తెరచుచున్నారు.
నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను.
నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను.
నా ఎముకలన్నయు స్థానము తప్పి ఉన్నవి.
నా ఎముకలన్నీ స్థానము తప్పినవి.
నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరగి ఉన్నది.
నా హృదయము నా అంతరంగమునందు మైనం వలె కరిగి ఉన్నది.
నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె ఆయెను.
నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలె ఆయెను.
నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
నా నాలుక నా దవడను అంటుకుని పోయినది.
నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు.
నీవు నన్ను ప్రేతాల భూమిలో పడవేసి ఉన్నావు.
కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి.
కుక్కలు నన్ను చుట్టుకుని ఉన్నవి.
దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు.
దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు.
వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు.
వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు.
నా ఎముకలన్నీయు నేను లెక్కింపగలను.
నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను.
వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు.
వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు.
నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు.
నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు. దేవుడి స్తోత్రాలండి.
నా
ఇది ఇజ్రాయెల్ దగ్గర ఉన్న లేఖనాలు ఉందండి. ఈ లేఖనాలు ఇజ్రాయెల్ దగ్గర ఉన్నాయి.
ఇంకొక లేఖనం కూడా ఉందండి ఆయన గురించి, చూద్దామని ఒకసారి. యెషయా యాభై మూడు అధ్యాయము ఆరో వచనం.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవలో తొలగిపోయెను.
మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలిగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను.
యెహోవా మన అందరి దోషములను. ఇక్కడ ఇంకొక మాట చెప్పాడు ఆయన యాభై మూడు అధ్యాయము ఆరో వచనములో, ఆయన పిల్లలు నానా కులాల్లో, నానా మతాలలో, నానా జాతుల్లో చిక్కడిపోతారు. ఈయన వచ్చి ఈయన నరుడుగా పుట్టి, ఈయన శిలువమరణం పొంది, ఈయన తిరిగి లేచి మరి ఆయన పిల్లల దగ్గరికి వెళ్ళి ఆయన పిల్లల పాపాలు కడిగి ఆయన పరిశుద్ధపరచుకుని ఆయన విమోచించుకుని ఎక్కడ తీసుకొస్తానండి? పరిశుద్ధ ఆలయంలో తీసుకొస్తారన్నాడు. అది లేఖనాలు వాళ్ళ దగ్గర ఉన్నాయండి. లేఖనాల ప్రకారంగా మనం చాలా జాగ్రత్తగా గమనించినప్పుడు యెషయా నాలుగో అధ్యాయము ఒకటో వచనం కానిచ్చి,
ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకొని మేము మా అన్నమే తిందుము.
ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకుని మేము, ఇదిగో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు, నానా జాతుల వారు, నానా మతాల వారు, నానా కులాల వారు విడిపించబడిన తర్వాత, పాప నుంచి బయటకు వచ్చిన తర్వాత, శాప నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన పాదాల దగ్గర మొక్కుతారు. తండ్రి, మమ్మల్ని పరిశుద్ధపరిచావు, మమ్మల్ని పవిత్రపరిచావు, తిరిగి మా మహిమను మాకు ఇచ్చావు, తిరిగి మమ్మల్ని పరలోక రాజ్యంలోకి తీసుకెళ్తున్నావు, మా కొరకే పుట్టావు, యెహోవా చిగురు, మా కొరకే పుట్టావు, మా కొరకే సిలువమరణం పొందావు, మమ్మల్ని పరమరాజ్యం తీసుకెళ్తున్నామని ఇదిగో నాలుగో వచ్చిన నాలుగో అధ్యాయంలో లేఖనం అన్నది. ఆయన లేఖన ప్రకారముగా ఆయన కన్యగర్భాన్ని పుట్టినట్లుగా లూకా ఒకటి అధ్యాయము ఇరవై ఆరో వచనం చూడగలుగుతున్నాం. ఆయన లేఖన ప్రకారముగా ఆయన యెరూషలేములో మరి భయంకరంగా ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టబడి సిలువమరణం పొంది ఆయన మరి సమాధిలో పెట్టిన తర్వాత ఫస్ట్ టైం లేచి శిష్యులకు కనిపించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అక్కడి నుంచి ప్రారంభమైంది సువార్త. అంచేత ఈయన్ని మరి సిలువేసినప్పుడు ఏం జరిగింది అని ఒకసారి లూకా ఇరవై మూడు అధ్యాయం నలభై నాలుగు వచనం.
అప్పుడు రమారమి
అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను.
మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద
అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటితోనూ చీకటి కమ్మెను.
చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను.
సూర్యుడు అదృశ్యుడాయెను.
గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
గర్భాలయపు తెర నడిమికి చిరిగిపోయెను.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను అనెను.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అనెను.
ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను.
ఆయన ఇలాగూ చెప్పి ప్రాణము విడిచెను. గర్భాలయం తెరమిందండి, రెండుగా చిరిగిపోయిందండి. అబ్రహాం గారు అడిగారు, నేను పరలోక రాజ్యానికి వస్తాను. వలదు వలదు. ఇక యాకోబు గారు అడిగారు, వలదు వలదు. దావీదు గారు అడిగారు, వలదు వలదు. ఈయన ఎప్పుడైతే మరణించాడో తెర చిరిగిపోయి పరలోక ద్వారము తెరవబడింది. క్రీస్తు ఎందుకు వచ్చాడు భూలోకంలో కంటే పరలోక రాజ్యాన్ని ద్వారం తెరడానికి. ఆయన వస్తా వస్తా ఏం పట్టుకొచ్చాడంటే పరలోక తాళం చేలైనా పట్టుకొచ్చాడు. అందుకే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో ఆయన యోహానుతో అదే మాట చెప్తున్నాడు. ఆయన చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని.
చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను.
ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటివాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడినై ఉన్నాను.
మరియు మరణము యొక్కయు పాతాళలోకము యొక్కయు తాళపు చెవులు
మరియు మరణము యొక్కయు పాతాళలోక యొక్కయు ఎవరి దగ్గర ఉన్నాయంటండి? ఆయన దగ్గర ఉన్నాయి తాళాలు. ఇప్పుడు ఈయన భూలోకంలోకి ఎందుకు వచ్చాడు అంటే భూలోకంలో చిక్కడిపోయిన ఆత్మలు, బంధించబడిన ఆత్మలు పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి ముందర ఆయన రక్తాన్ని ఒలికించగానే పరలోక ద్వారం తెరవబడింది. అప్పటిదాకా భూలోకంలో పుట్టిన ఏం నరుడు కూడా పరలోక రాజ్యం వెళ్ళడానికి దారి లేదు. ఋషి అవ్వచ్చు, తపస్సమరనవచ్చు, వేదాంత అవ్వచ్చు, జ్ఞాని అవ్వచ్చు, శక్తిమంతుడు అవ్వచ్చు.
లేక ప్రవక్తలు అవ్వచ్చు. ఎవ్వరూ వెళ్ళటానికి దారి లేదు. ఎప్పుడైతే ఈయన మరణించాడో పరలోక ద్వారం తెరవబడింది. పరలోక ద్వారం తెరవబడిన తర్వాత వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారండి? బాప్టిజం తీసుకున్నారు. ఎప్పటి వరకు లేఖనాలు తెలియదు, సువార్త తెలియదు. ఎప్పుడైతే సువార్త విన్నారో మరి దేవుని కృప వల్ల పాపాలు కడగబడి శాప విమోచన పొంది సంఘంలోకి వచ్చారు. సంఘంలోకి రాగానే పరిశుద్ధాత్మ పొందుకున్నారు. సంఘంలోంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నారండి? పరలోక రాజ్యంలోకి. ప్రత్యక్షంగా ఉన్నాడా దేవుడు? కనపడుతున్నాడా? ఎక్కడ దాక్కున్నాడా? మనకి లేఖనాలు తెలుసా? తెలవదే. మనకి సువార్త తెలుసా? తెలవదే. మన అమ్మ నాన్న చెప్పలేదే సువార్త. ఇలాగే యేసుప్రభు పుట్టాడు, యేసు చనిపోయాడు, యేసు లేచాడు, నా దగ్గరికి వచ్చిన అమ్మ బాబు చెప్పలేదే. ఎవరు చెప్పారండి? సువార్త. సువార్త ఎప్పుడైతే నీ దగ్గరికి వచ్చిందో, నీ పాపం కడగబడిందో, నీ శాపం కడగబడిందో, నువ్వు విమోచన పొందావో, నువ్వు తిరిగి యేసు ప్రభు దగ్గరికి వచ్చేసావు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత నీకు పరిశుద్ధాత్మ వచ్చింది. పరిశుద్ధాత్మ రావటం దేనికంటే లోకంలో నువ్వు పాపం చేయవు, పాపం చూడవు, ఆయన కట్టలు నువ్వు అనుసరిస్తావు. ఒకటి యోహాను ఐదో అధ్యాయము ఒకటో వచనం చూడబెట్ట.
యేసే క్రీస్తయ్యున్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టియున్నాడు.
యేసే క్రీస్తు అయినాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలంగా పుట్టినాడు. ఎవరి మూలంగా పుట్టామంటాడు? మనము దేవుని మూలంగా పుట్టామంటాం.
దేవుని మూల
ఆ కొంచెం ముందుకెళ్ళు.
పుట్టించిన వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వానిని.
పుట్టించిన వారిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలంగా. నిజంగా సువార్త విన్న తర్వాత, నువ్వు సంఘంలోకి వచ్చిన తర్వాత, దేవుని తెలుసుకున్న తర్వాత ఆశ్చర్యపోతావు, కలవరపడిపోతావు, పిచ్చి ప్రార్థన చేయు, ఎర్రి ప్రార్థన చేయు. అందుకే నువ్వు ఆయన నమ్మగానే నీకు పరిశుద్ధాత్మ వస్తుంది. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే వస్తుందో, యోహాన్ పద్నాలుగు అధ్యాయంలో పద్నాలుగు వచనం చెప్తున్నాడు, నీ యొక్క ఆత్మ ఆయన వైపు తిరుగుతుంది, భూలోకాన్ని విడిచిపెడుతుంది, పాపాన్ని విడిచిపెడుతుంది, లోకాన్ని విడిచిపెడుతుంది, ఆయన వెంబడిస్తుంది. ఆయన వెంబడించడం ప్రారంభించింది. భూలోకంలో కొద్ది కాలం ఉంటావు, సువిశేషము కొద్ది కాలం ఈ లోకంలో ఉంటావు. కొద్ది కాలం ఎక్కడ ఉంటావంటే దేవుని పాదాల దగ్గర ఉంటావు. కొద్ది కాలం ఏం చేస్తావంటే ఆయన స్తుతిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన ఘనపరుస్తూ, నిరీక్షణాపరమైన జీవితాన్ని జీవిస్తూ, ఏ రోజున ఆయన పిలుపు అందుకున్నావో ఆ రోజు నువ్వు వెళ్ళిపోతావు. ఎక్కడి నుంచి వెళ్తావు? సంఘం నుంచి వెళ్తావు.
అంచేత ఆయన ఎందుకు పుట్టాడంటే పరలోక ద్వారం తెరవడానికి పుట్టాడు. అప్పటిదాకా పరలోక ద్వారం మూతపడి ఉంది. ఇప్పుడు పరలోక ద్వారం తెరిచిందని, తెరవబడిందని మనకి ఎలా తెలిసింది? మనకి సువార్త తెలియదు. రెండు, మనకి లేఖనాలు తెలియవు. గుడ్డివాళ్ళుగా తల్లులు పాపలో కన్నారు, పాపలో పెంచారు, పాపలను విడిచిపెట్టారు. ఆయన వచ్చాడు, పాపాన్ని కడిగాడు, శాపాన్ని విమోచించాడు. ఆయన తిరిగి మన సంఘంలో తీసుకొచ్చాడు, సువార్త వినిపించాడు, పరిశుద్ధాత్మనిచ్చాడు, ఆయన మీద విశ్వాసం కలిగించాడు. ఇప్పుడు ఆయన మనం ప్రేమించే గుణాన్ని కూడా ఇచ్చాడు. అయితే ఇంకేం జరుగుతుంది? అందించు.
మనము దేవుని ప్రేమించుచు
మనము దేవుని ప్రేమించచ్చు, ఆయన ఆజ్ఞలను.
ఆయన ఆజ్ఞలను నెరవేర్చువారమైతిమా?
ఇప్పుడు అంతకుముందు మనం ఆయన ఆజ్ఞలు నిర్వర్తించలేదు, మనం తెలియదు అసలు. తల్లిదండ్రులు ప్రేమించాలి, భర్తను గౌరవించాలి. మనం ఏదో పుట్టాం, ఎదిగాం, లేకపోతే దశభాగాలు చెల్లించాలి. యేసుక్రీస్తు దేవుడు, మన సూర్యుని చంద్రుని ఆరాధించకూడదు, మనం లోకాన్ని ప్రేమించకూడదు, మనం పరలోకానికి వచ్చాం. ఈ విషయాలు మనకి తెలియదు. యెహోవా పుడుతున్నాడు, ఆయనే దేవుడైన సంగతి మనకి తెలియదు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వచ్చిందో ఆయన ఆజ్ఞలు పాటించడం ప్రారంభిస్తాం. ఆయన మనసారా ప్రేమిస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండు, ఆయన ఆజ్ఞలు పాటిస్తాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం ఒకటో వచనం చూడు.
నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించు.
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ
ఎవరికి ఇచ్చాడు ఈ ఆజ్ఞలు? ఇశ్రాయేలుకి ఇచ్చాడు. ఇంకా కొంచెం ముందుకెళ్ళు.
అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీయు నీ మీదికి వచ్చి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనల నేను ఎప్పుడు ఆయన ఆజ్ఞలు పాటించినప్పుడు దీవించబడతారని ఇశ్రాయేలు చెప్పాడు. ఇప్పుడు మనం దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత, పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత ఈ ద్వితీయోపదేశకాండంలో ఏ ఆజ్ఞలు చెప్పాడో ఆజ్ఞలు తెలియకుండా అనుసరిస్తాము. ఎప్పుడంటే ముందు దేవుని ప్రేమించినప్పుడు. రెండు, మనకి పరిశుద్ధాత్మ వచ్చాడు. పరిశుద్ధాత్మ వచ్చే వరకు కూడా ఆజ్ఞలు పాటించలేము, తెలియదు అసలు ఆజ్ఞలు మనకి. ఎప్పుడైతే ఆజ్ఞలు పాటించడం ప్రారంభిస్తామో ఎవరు పాటింపు చేస్తారు? ఆశీర్వాదానికి నీకు ఆశీర్వాదాలు ఉన్న దేవుడు నీలో ప్రవేశించి ఆ కట్టళ్ళు నీతో జరిగిస్తూ ఉంటాడు. దశభాగాలు చెల్లించడం అని, తల్లిదండ్రులు ప్రేమించడం అని, భర్తను గౌరవించడం అని, దేవుణ్ణి స్తుతించడం అని, ఇవన్నీ తిరిగి మనము పరిశుద్ధాత్మ ద్వారా జరిగించడం ప్రారంభిస్తాం. ఇక్కడ లేఖనాలు నిర్వర్తం చేసినప్పుడు వాళ్ళు ఎలా శ్రేష్ఠులయ్యారు, తిరిగి మనము కూడా భ్రష్టులుగా పుట్టి భ్రష్టులుగా ఎదిగి దేవుడు ఎవరో తెలియని స్థితిలో ఉండి అడ్డమైన బొమ్మలకు అడ్డమైన నాటకాలు ఆడిన మనము ఇప్పుడు శ్రేష్ఠులుగా మారిపోతాం. శ్రేష్ఠులుగా మారటమే కాకుండా మనం ఎక్కడికి వెళ్ళిపోతామండి? పరలోక రాజ్యం తెర తెరవబడింది కాబట్టి, మరి తాళంచెలు ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి, ఆయన తెర తీశాడు కాబట్టి, మనం పరలోకానికి వచ్చాం కాబట్టి భూలోకములో ఆశీర్వాదము, పరలోక రాజ్య ప్రవేశం. అందుకు నువ్వు ఎంతో కృతజ్ఞత కలిగి ఉంటావు. నీకు దేవుణ్ణి మిక్కుటంగా ప్రేమిస్తావు. ఎందుకు? ఆయన చెప్పాడు, నీకు పరిశుద్ధాత్మ నడిపిస్తున్నాడు, ఆటోమేటిక్గా ఆశ్రయించబడుతున్నావు. నువ్వేం కోరుకుంటలేదు, నీకు అన్నీ జరిగిపోతున్నాయి. నువ్వేం అడగట్లేదు, నీకు అన్నీ జరిగిపోతున్నాయి. నీకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంతకుముందు నువ్వు పాపలో పుట్టావు, పాపలో ఎదిగావు, దేవుని స్తుతించడం చేస్తావు, లేఖనాలు చూసుకున్నావు, ఆశ్చర్యం అనిపించింది. లేఖనాలు వింటున్నావు, ఆశ్చర్యపడుతున్నావు. సువార్త వింటున్నావు, ఆశ్చర్యపడుతున్నావు. నా దగ్గరికి దేవుడు వచ్చి నా పాపాన్ని కడిగి నన్ను పరిశుద్ధపరిచి ఆయన నాలో ప్రవేశించి నన్ను, అయ్యా తల్లిదండ్రులను అంతమంది ఆశ్రయించుకున్నావు, ఇప్పుడు ప్రేమిస్తావు. అంతకుముందు దశంభాగాలు చెల్లించట్లేదు, ఖచ్చితంగా దశంభాగాలు చెల్లిస్తావు. అంతకుముందు భర్తని దూషించావు, ఇప్పుడు భర్తను ప్రేమిస్తావు. అంతకుముందు దేవుని యందు భయభక్తులు కులంతో పాటు గోయిందా అన్నావు, ఇప్పుడు విరిగి నలిగిన ఆత్మతో ఆయన స్తుతిస్తావు, ఆయన మనసారా ప్రేమిస్తావు, భూలోకంలో ఆశ్రయించబడతావు. ఎప్పుడైతే ఈ కట్టలను అనుసరించడం ప్రారంభిస్తే, ఈ కట్టలను ఆత్మ లేకుండా అనుసరించలేవని ఖచ్చితంగా యోహాను చెప్తున్నాడు. సో దాని ముందుకు వెళ్దాం కొంచెం అదే అధ్యాయం.
ఆయన ఆజ్ఞలను నెరవేర్చువారమైతిమా, దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలననే ఎరుగుదుము.
ఆయన ఆజ్ఞలను నెరవేర్చేవారమైతివా దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని ఎప్పుడైనా ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలు ప్రేమించడము, ఆయన ఆజ్ఞలు నిరర్థం చేయడం ప్రారంభించామో, దేవుడు మన మనసారా ప్రేమిస్తున్నాడు అని నువ్వు అనుకుంటా ఉంటావు. ఇప్పుడు నేను అనుకుంటాను, చెట్టు కింద ఉండగా నాకు ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు. ఇప్పటి వరకు ఆజ్ఞ కూడా తప్పకుండా నా జీవితం కొనసాగించబడుతుంది. ఇప్పుడు నేనేమనుకుంటానంటే, దేవుని ఆజ్ఞను మీరి నేను శాపగ్రస్తుడు కాకున్నట్లు, దేవుని ఆజ్ఞలు మీరి నేను భయంకరమైన చీకటిలో కలిసిపోకున్నట్లు నన్ను దేవుడు నిత్యము తన ఆత్మ ద్వారా నడిపిస్తున్నాడు. లేకపోతే నేను అవునండి, రోజుకు మూడు సార్లు తలా స్నానం చేస్తాను. అంతకుముందు వారానికి ఒకసారి కూడా చేసేవాడు కాదు, ఇప్పుడు చేస్తున్నాను. తెల్లవారుజామున మూడింటిలో లేస్తాను. ఇది ఎప్పటి నుంచి లేస్తున్నాను? ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లేస్తున్నాను. నాకు జ్వరం వచ్చినా, నాకు ఒంట్లో బాగోపోయినా, నాకు ఆకలైనా, ఏది చేసినా అలా ఉదయం నుంచి ఖాళీగా ఉంటాను. సాయంత్రం నాలుగు గంటల తర్వాత స్నానం చేసి మళ్ళీ ఉల్లిపాయ మజ్జిగ తాగుతాను. ఇదివరకు అరటిపళ్ళు తినేవాడిని, పళ్ళు తినేవాడిని, అవి కూడా దేవుడు తీసేశాడు. ఇరవై ఐదు సంవత్సరాల కిందట బాలేసు మా ఇంట్లోకి వచ్చాడు. కింద పడుకుంటూ ప్రారంభించాను. ఈ రోజు వరకు కూడా కిందే పడుకున్నాను. ఇవాళ అన్నీ ఇచ్చాడు. పెద్ద పరుపేసుకోవచ్చు, పెద్ద ఏసీ వేసుకోవచ్చు. నో, ఒకప్పుడు తినటానికి తిండి లేకుండా, ఒకప్పుడు కట్టడానికి బట్ట లేకుండా చాలా ఇబ్బంది అనిపించాను. ఇవాళ దేవుడు వచ్చాడు. కానీ బోలన్నీ పట్టుబట్టలు కట్టుకుని, లేకపోతే సూట్లు వేసుకుని తిరగట్లేదు. నిన్న మా మనవడికి నాకు పేచీ జరిగింది. ఆ పేచీ ఏంటంటే జోళ్ళుకు డబ్బులు ఇమ్మని అడిగాడు. నా జోళ్ళు ఐదు వందలు ఐదు వందల యాభైకి మించి వెళ్ళమండి. ఈ మధ్య ప్రసాద్ గారు పట్టుకుని ఏ మారుతున్నాడు అట్లని వెళ్ళం. ఆడంటాడు రెండు వేల రూపాయలు కావాలంటాడు జోళ్ళుకి అన్నాడు. ఏంటంటే బ్రాండెడ్. సరే బ్రాండెడ్ ఎందుకురా బ్రాండెడ్? ఆ చిప్పు ముక్క కదా పెట్టి దాని మీద ఎందుకు మన బ్రాండెడ్? ఆ నెల పోతే జోళ్ళు పోతాయి, మళ్ళీ కొత్త జోళ్ళు కొనుక్కుంది. కానీ యూజ్ అండ్ త్రో కదంటరా, వీలు పడదు, వీలు పడదు. అదేంటి అలా మాట్లాడతావు? అవును, నాకు బ్రాండెడ్ జోళ్ళే కావాలి, నాకు బ్రాండెడ్ జోళ్ళే కావాలి. ఎందుకురా బ్రాండెడ్ జోళ్ళు? స్కూల్లో అందరూ అడుగుతారు, అన్నయ్య గారు మనవడయి అదేంటి ఆ చీప్ జోళ్ళు వేసుకున్నావు అన్నారు. అన్నయ్య గారు మనవడయి అదేంటి అలా ఉన్నామంటారు. మీ బరువే పోతే. యుగాంత వరకు నాలో ఉంటానని, నన్ను నడిపిస్తానని నా చేతిలో చేయి. లేని పక్షంలో నేను పాతాళం వెళ్ళిపోతాను. అంతవరకు నాతో ఉంటానని పరిశుద్ధాత్ముడు నీవు నాలో ఉంటే నేను పాపం చేయను, పాపం చూడను, అయా నీతిమంతుడిగా జీవిస్తాను, శ్రేష్టమైన ఆశీర్వాదాలను కూడా పొందుకుంటాను. నువ్వు నాలో ఉంటే తుచ్చ శరీరంని మట్టి చేసి నా ఆత్మను పరలోక రాజ్యం చేరుస్తావు. అందుకు రక్షక నువ్వు నాలో ఉండు, నా ప్రియుడా నువ్వు నాలో ఉండు, నా మహిమ స్వరూపుడా నువ్వు నాలో ఉండు. నువ్వు నాలో ఉంటే నేను నిత్య రాజ్యంలో ప్రవేశిస్తాను. నువ్వు నాలో ఉంటే నీ కుడిపార్శ్వం చేస్తాను. నువ్వు నాలో ఉండు, నువ్వు నాలో ఉండు, నువ్వు నాలో ఉండు. వాక్యాన్ని దేవుడు వినికిడి రాసించకాక. దేవ వాక్సమే. ప్రార్థన అండి.
కరుణా కృపా కటాక్షం గలవాడా, ముఖాముఖిగా మీరు మాతో మాట్లాడుతున్నారు. అంతేకాదు, నీ వాక్యం ద్వారా ఆనాడు ఏ విధంగా మా పితరులను పరిశుద్ధపరిచి వారందరూ పరిశుద్ధాత్మ పూర్వీకులుగా మారి మారు మనసు పొంది నీ దివ్యాశీర్వాదాలు భూలోకంలో పొందుకుని పరలోక రాజ్యంలో ప్రవేశించారు. ఈ రోజున మమ్మల్ని కూడా నీ వాక్యం ద్వారా పరిశుద్ధపరిచి మమ్మల్ని నీతిమంతులుగా మార్చి మమ్మల్ని భూలోకంలో ఆశ్రయించి మమ్మల్ని పరలోక రాజ్యం తీసుకెళ్ళడానికి వాగ్దానం ఇచ్చిన అమరేశ్వరుడా, వాగ్దానం ఇచ్చి మర్చిపోయేవాడు కాదు. అబ్రహాముకి వాగ్దానం ఇచ్చావు, నిర్వర్త్యం చేశావు. ఆదాముకి వాగ్దానం ఇచ్చావు, నిర్వర్త్యం చేశావు. అయ్యా, ఆదిలో మరి శిష్యులకు వాగ్దానం ఇచ్చావు, నిర్వర్త్యం చేశావు. కనుక ఈ రోజున మాకు కూడా వాగ్దానం ఇచ్చావు. మమ్మల్ని కూడా నీ యొక్క వాగ్దానంతో నిర్వర్త్యం చేసి పరిపూర్ణ చేసి పవిత్రపరిచి పరలోక రాజ్యంలో ప్రవేశం చేయమని నీ దివ్య పాదాలకి మమ్మల్ని సమర్పించుకున్నాను తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామమే పూజించబడునుగాక, మీ రాజ్యమే వచ్చునుగాక, మీ చిత్తమే పరలోకము నెరవేర్ట్లు భూమి యందు నెరవేరునుగాక. నానాటికి కావాల్సిన మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అపరాధం చేసిన వారు మేము మన్నించినట్లుగా మా అపరాధాలు మీరు మన్నించండి. మమ్ము శోధనను ప్రవేశించిన ఒక కీడు నుండి రక్షించండి. ఆమేన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ఆమేన్. యెహోవా తండ్రికి కృప, యేసు ప్రభు వారి దివ్య ప్రేమ, పరిశుద్ధాత్మిక శక్తి మనందరికీ ఎప్పుడు తోడే, మనందరినీ ఎప్పుడు దీవిస్తూ, మనందరినీ ఎప్పుడు ఆశ్రయిస్తూ అని దివ్య మార్గంలో పయనింపు చేయనుగాక. ఆమేన్. జీవంగా తండ్రికి రెండు వందనాలండి. మీ అందరికీ నా ప్రియ వందనాలు చేస్తున్నాను. పాట పాడుకుంటూ వెళ్ళిపోదామండి.